ఆ ఫ్రీ బియ్యం అన్నాక ఫ్రీ బియ్యం ఐదు వందల గ్యాస్ అన్నాడు.
ఉమ్,
ఐదు వందల గ్యాస్ అన్నాక ఐదు వందల గ్యాస్ లేదు, ఏం లేదు, అవి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు.
ఉమ్,
మళ్ళీ అవి మిగిలిన అమౌంట్ నాలుగు వందలు అకౌంట్లో వేస్తామని అంటున్నారు. అవి అకౌంట్లో కూడా వేస్తలేరు గ్యాస్ పైసలు.
ఉమ్, ఉమ్.
ఇక ఈ ఇంట్లో ఉన్నోళ్ళకేమో ఇంట్లో ఇచ్చే ఉన్నోళ్ళకే డబుల్ బెడ్రూములు ఇచ్చిండు.
పాత బ- డబుల్ బెడ్రూమ్లో ఈయన కొత్తగా ఇందిరమ్మ ఇల్లు ఏమైనా కట్టించిండు?
ఇవే కేసీఆర్ అప్పుడు కట్టించినవి అవే అవే ఇచ్చిండు.
అయ్యే. ఆ, ఉమ్,
ఇప్పుడు ఇక లేని వాళ్ళకు మరి ఏంది, ఉన్నోళ్ళకే ఇస్తేవి, లేనోడు ఏందా సంకనాకల్లా?
ఆ, ఉమ్,
ఇప్పుడు కిరాయి కిరాయికి ఉంటున్నాము.
ఆ,
ఇప్పుడు నువ్వు వెయ్యి రూపాయలు గ్యాస్కు ఐదు వందలు అన్నతన వెయ్యి రూపాయలు గ్యాస్కి అయింది. ఆ వెయ్యి రూపాయలు గ్యాస్కి అన్నతన మిగిలిన పైసలు అన్న నాలుగు వందల అకౌంట్లో వేయొచ్చు కదా బీదోళ్ళకు.
ఉమ్, ఉమ్.
ఉన్నోళ్ళకి నువ్వు ఇండ్లు ఇస్తేవి, ఆ సన్న బియ్యం అని ఇప్పిస్తున్నావు, అందులో సగం నూకలు, సగం మెరికలు, సగం ఇది.
మహిళలు కోటీశ్వరాలు చేస్తా అంటాడు కదా రెండేళ్ళలో ఏమన్నా?
ఏమో ఏం చేస్తాడో ఏమో.
ఆ,
ఇంటింటికి బతుకమ్మ చీరలు ఇస్తాన్నాడు, ఇంతవరకు బతుకమ్మ చీరలు లేవు.
ఆ,
కేసీఆర్ ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు అన్ని ఇచ్చిండు.
ఉమ్,
మరి ఆ చీరలు కూడా లేవు. ఆ చీరలు కూడా బతుకమ్మ చీరలు అవి లేకపాయే, ఇవి లేకపాయే, ఏవి లేకుండా చేసేవి.
ఉమ్.
మరి ఎట్లా ఎట్లా చేస్తారు
ఈ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఈ వచ్చి ఓట్
అంటే ఎలక్షన్ల ముందర ఎవరైనా ఏమంటారు, నాకే నాకే ఓటు నాకే, నీకు పది రూపాయలు ఇస్తా, నీకు ఓ కోటర్ చేసి ఇస్తా, నీకు ఓ బిర్చి ఇస్తా అంటే ఎవరైనా వేస్తారు ఆశకు.
ఉమ్. అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు కదా, అడుగుతావా ఇట్లా చీరలు ఇవి?
ఎవరు
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లకు వస్తారు కదా, వాళ్ళని అడుగుతావా?
అందరూ అడుగుతారు, నేను ఒకదాన్ని కాదు, అందరు అడుగుతారు.
ఆ, అడుగుతారా చీరలు అయ్యి?
ఇగో చీరలు చీరలు ఇవ్వకున్నా సరే ఉన్నోళ్ళకన్నా మంచి చేయాలి కదా.
ఆ, ఉమ్. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే అమ్మా?
మరి కేసీఆర్ ఉన్నప్పుడు చీరలు ఇచ్చిండు, బతుకమ్మ చీరలు ఇచ్చిండు, అన్నిటికీ ఆయన ఉన్నప్పుడు అన్ని అన్నిటికీ సవలతు బాగానే చేసిండు, ఇట్లా కరెంటులు మాపు చేసిండు, అన్నీ చేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక కేసీఆర్ ఉన్నాక నేను అబద్ధం ఆడవచ్చు, చెట్టుకే పచ్చని చెట్టు కింద ఉండ ఆయన ఉన్నప్పుడు మంచిగానే ఉన్నది. ఈయన వచ్చినాక ఇక కరెంటు బిల్లు పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది, పెరుగుతూనే ఉంది. అది రూపాయికి రూపాయికి ఎక్కువనే పెరుగుతూనే ఉంది కానీ తగ్గుతలేం లేదు.
ఉమ్. ఇప్పుడు ఇంకా ఫ్రీ కరెంట్ అన్నారు కదా.
ఏడ ఫ్రీ కరెంటు?
ఆ,
ఫ్రీ కరెంట్ అయితే ఇప్పుడు నెలకు వెయ్యి రూపాయలు వెయ్యి పైననే వస్తుంది బిల్లు.
బిల్లు ఎందుకు షాప్ గిట్లుందా లేకపోతే మామూలు రెంట్లనే అంత వస్తుందా?
షాప్ లేదు, రెంట్కే ఉన్నాం మేము. రెంట్కే అంత సొంత ఇల్లు ఏం లేదు.
ఉమ్, ఉమ్.
ఇట్లా సొంత ఇల్లు లేని వాళ్ళకన్నా ఇల్లు ఇస్తే బతుకు తలుచుకుంటాం కదా.
ఇస్తారుగా ఇందిరమ్మ ఇల్లులు.
ఏ ఆడే ఇచ్చిండు, ఉన్నోళ్ళకు గుద్దలే పెట్టి ఇండ్లు అన్ని తీసుకుపోయి ఇంకా ఆయన ఇంకా మాకు ఇచ్చిన ఆడు రేమో తులం బంగారం ఎవడు పెట్టిండు, ఇంకా మా దోసుకోకపోతే చాలు, ఇంకా తులం బంగారం పెట్టిండంట.
ఆ. తులం బంగారం ఎటువే? ఆ? తులం బంగారం కూడా లేదా?
పావురెత్తి పెట్టమా ఆయనకు బతుకమ్మ చీర ఒకటి ఇవ్వను చాలు, చీర లేకుంటే ఉన్నోళ్ళకు ఒక ఇల్లు, లేని వాళ్ళకు ఒక ఇల్లు ఇవ్వను.
ఉమ్,
మరి అంత దారుణమే అయిపోయింది. మరి బుక్కులు కనీసం పిల్లలు అడుగు వీళ్ళకందరికీ, నేను ఒకదాన్ని ఇలా పిల్ల మీ పిల్లలు చదువుతలేరా అన్న?
ఉమ్, ఆ.
మరి మీ పిల్లలకి ఇస్తున్నారా బుక్కులు?